నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేశినేని నాని, ఈయన పేరు పరిచయం అక్కర్లేని పేరు. మరోవైపు విజయవాడ ఎంపీగా తనదైనటువంటి ముద్ర కూడా వేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా రాజకీయ నాయకుడు ఉన్నారంటే కేశినేని నాని. ఆయన తాజాగా కూడా మాట్లాడుతూ ఆయన రాజకీయ సన్యాసం గతంలో ఏదైతే ప్రకటించారో దానికే కట్టుబడి ఉన్నట్టుగా ఆయన చెప్పారు. కానీ సీన్ కట్ చేస్తే ఆయన మీద పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. రీఎంట్రీకి సిద్ధమవుతున్నారు కేశినేని నాని అనే వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతుంది. అంటే టీడీపీలోనే ఉంటూ ఆ పార్టీకే చుక్కలు చూపించినటువంటి నేత కూడా కేశినేని నానియే వాస్తవానికి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు ఆయన. వైసీపీ కండువా అలా కప్పుకున్నారో లేదో ఇక టీడీపీ భరతం పట్టడం ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన తమ్ముడు కేశినేని చిన్ని చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక ఆ తర్వాత రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పేశారు ఆయన. అయితే పొలిటికల్ పవర్ రుచి చూసినటువంటి వారు దాన్ని అంత తేలిగ్గా మర్చిపోలేరు వాస్తవానికి. సో ఇప్పుడు కేశినేని నాని విషయంలో కూడా అదే జరుగుతున్నట్లు కనిపిస్తుంది. తాజాగా కేశినేని నాని తిరిగి రాజకీయాల్లోకి రావటం, యాక్టివ్ అవుతున్నట్లుగా కొంత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఆ విధంగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా కేశినేని is back అనే నినాదం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఆయన తిరిగి మళ్ళీ యాక్టివ్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతున్నట్లుగా కొంత సమాచారం ఉన్నట్టుగా ప్రచారం అనేది జరుగుతుంది. ఇప్పటికే విజయవాడ పార్లమెంట్ పరిధిలో తిరువూరు, నందిగామ, మైలవరం వంటి ప్రాంతాల్లో చాలా యాక్టివ్గా ఆయన తిరుగుతున్నట్లుగా అక్కడ తెలుస్తుంది. సో ఇప్పుడు అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో కూడా తన బరిలోకి దిగుతారని తన సన్నిహితుల వద్ద ఆయన పదే పదే చెప్తున్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు కేశినేని నాని తిరిగి రాజకీయాల్లోకి యాక్టివ్ కావడం పట్ల ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏ పార్టీ అనే దానిపైన మాత్రమే ఇప్పుడు సందిగ్ధత కొనసాగుతుంది. సో వాస్తవానికి కేశినేని నాని తన పొలిటికల్ కెరీర్ను టీడీపీతోనే ప్రారంభించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడకు ఎంపీగా గెలిచినటువంటి నాని క్రమంగా ఆ పార్టీలోనే కొరకరాని కొయ్యగా మారారు. దీంతో టీడీపీ అధిష్టానం కేశినేని నాని తమ్ముడు కేశినేని చిన్నిని అస్త్రంగా ప్రయోగించింది. అన్నదమ్ముల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరినటువంటి నేపథ్యంలో రాజకీయ శత్రుత్వం కూడా ఇరువురు మధ్య పెరగడం, ఒకానొక సమయంలో ఇద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమందిలాగా పరిస్థితి మారింది. ఇక లోకేష్ ఆశీర్వాదంతో కేశినేని చిన్ని విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా టికెట్ దక్కించుకోవడం, కేశినేని నాని వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నారు. అన్నదమ్ముల మధ్య పొలిటికల్ వార్ మరింత పీక్ స్టేజ్కి చేరుకుంది. అంతిమంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేశినేని చిన్నిదే పై చేయి అయింది. అక్కడ ఆయన విజయం సాధించారు. మరి ఇప్పుడు తాజాగా కేశినేని నాని మరోసారి తన ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మళ్ళీ పొలిటికల్గా నిలబడేందుకు విజయవాడ పార్లమెంట్ పరిధిలో పలు నియోజకవర్గాల్లో ఆయన కలయ తిరుగుతున్నట్టుగా తెలుస్తోంది. తన అభిమానులను కూడా యాక్టివ్ అవ్వాలని ఆయన ఇప్పటికే అంతర్గతంగా పిలుపునిస్తున్నట్టుగా సమాచారం. తిరువూరు, మైలవరం, నందిగామ ఇట్లా కొన్ని నియోజకవర్గాల్లో తన అనుచర గణాన్ని కలుస్తూ తన రీఎంట్రీ పైన పరోక్ష సంకేతాలు పంపుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే టీడీపీలో కేశినేని నానికి డోర్స్ అన్ని మూసుకుపోవడంతో ఆయన చూపు ఇప్పుడు బీజేపీ వైపు పడింది. కేశినేని నానికి కమలం పార్టీ పెద్దలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన ఎంపీగా అనేక సందర్భాల్లో చేసినటువంటి నేపథ్యంలో ఢిల్లీలో పరిచయాలు విస్తృతంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఆ సంబంధాలను ఉపయోగించుకొని కాషాయ పార్టీలో చేరాలని ఆయన భావిస్తున్నట్లుగా అంతర్గత సమాచారం. సో ఇప్పుడు కేశినేని నానికి కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ కానీ రాజ్నాథ్ సింగ్లతో మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఇప్పటికే ఆయన చర్చించినట్లుగా విజయవాడ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతుంది. మరోవైపు రాజకీయ విశ్లేషకులు కూడా ఆ దిశగా భావిస్తున్నారు. సో ఇప్పుడు కేశినేని నానిని కమలం పార్టీలో తీసుకువచ్చేందుకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా హైకమాండ్తో చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేతకు కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఇవ్వడం కోసం ఆయన బీజేపీని ఎంచుకున్నట్లుగా సమాచారం. అయితే కేశినేని నాని చేరికను టీడీపీ ఒప్పుకుంటుందా లేక బ్రేకులు వేస్తున్నది మాత్రమే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా చెప్పాలి. సో మొత్తానికి కేశినేని నాని బీజేపీ తీర్థం పుచ్చుకుంటే విజయవాడ రాజకీయాలు మరింత ఆసక్తిగా మారే అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా రాజకీయాలకి రీఎంట్రీ ఇస్తారనే ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయనైతే వ్యక్తిగతంగా దీన్ని ఖండిస్తున్నారు ఈ వార్తని. కానీ వాస్తవానికి గ్రౌండ్ లెవెల్ జరుగుతున్నటువంటి రియాలిటీ మాత్రం కొంచెం డిఫర్గా ఉంది. ఆయన కమలం పెద్దల ఆశీస్సులతో ఖచ్చితంగా బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగా కొంత సంకేతాలు అయితే కొన్ని నియోజకవర్గాలు అనుచరగణానికి ఇస్తున్నటువంటి నేపథ్యము ఉంది. సో మీరు కూడా కేశినేని నాని రీఎంట్రీ ఇస్తారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.